మన అంతరంగిక ఆత్మ. అందుకే ఈ ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు అక్కడ రాయబడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు ఆదాముని చేస్తున్నప్పుడు జీవాత్మను ఊదినట్లుగా అక్కడ వాక్యము ద్వారా మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. జీవాత్మను ఊదినప్పుడు అతడు బ్రతికి లేచి జీవము కలిగినటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. మరొక సందర్భంలో ఏమంటదంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానికైతే మరణం ఉంది కానీ ఆత్మకైతే మరణము లేదు. చాలామంది సేవకులు మరణము తర్వాత జీవముందని ప్రకటిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మరణము తర్వాత జీవముంది, మరణము తర్వాత మనం వెళ్ళేటువంటి ఒక ప్రదేశం ఉన్నది, మనం చేసేటువంటి కార్యాలపై అది ఆధారపడుతున్నది. మరణము తర్వాత మనకొక బ్రతుకు ఉన్నదనేటువంటి చరిత్ర అనేక మంది సేవకులు చెప్తున్నారు. బైబిల్ గ్రంథం కూడా మనకు తెలియచేస్తూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మిస్టీరియస్ అయినటువంటి విషయమేమి కాదు, ఇదేదో రహస్యమైనదో లేకపోతే ఇంకేంటో ఇంకేంటో కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణము తర్వాత మనకు ఒక జీవమున్న ఉన్నది అనేటువంటిది బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నది. ఏ ఆత్మ అయితే ఏ శరీరములో అమర్చబడినటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో వారి వారి క్రియల చొప్పున దేవుని దగ్గర జీతము పుచ్చుకోవడానికి అది సిద్ధముగా ఉన్నది. హల్లెలూయా. Our inner spirit చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ఇప్పుడు మనం దేవునితో సహవాసం చేస్తూ దేవుని దేవుని యొక్క నామములో ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేస్తూ నీతిమంతులుగాను పరిశుద్ధులుగా మనం జీవిస్తూ ఉన్నామంటే కనుక తప్పకుండా దేవుడు మనకి సహాయకునిగా ఉంటాడు. మన ఆత్మను పరలోక రాజ్యంలోనికి ఆయన తీసుకొని వెళ్ళగలుగుతాడు. హల్లెలూయా. బట్ our thoughts, మన ఆలోచన ఎలా ఉండాలో తెలుసా? నేను ఎల్లప్పుడూ కూడా క్రీస్తుతో ఉన్నాను అని ఒక ఆలోచన కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నేను యేసుక్రీస్తు ప్రభుల వారితో సహవాసం చేస్తున్నాను అనే ఒక ఆలోచన మనకి కలిగి ఉండాలి. ఒకసారి బైబిల్ గ్రంథంలో అనేక మంది అపోస్తులు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, బ్రతుకుచున్నది మేమే కానీ మాలో ఉన్నటువంటి క్రీస్తు మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. ఇది నిజం ప్రియమైన దేవుని బిడ్డలారా. బ్రతుకుచున్నది మనమే కానీ మనలో ఉన్న క్రీస్తు మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ వాక్యం చాలా ఆశీర్వాదకరంగా ఉన్నది. ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక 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 ఆలోచనకు వచ్చింది ఏంటంటే, క్రీస్తు యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఎప్పటికి కూడా విడిచిపెట్టలేదు కదా.
ఈ లోకంలో అనేక మంది ఇబ్బందుల్లో ఉన్నారు, అనేక మంది కష్టాల్లో ఉన్నారు, కానీ దేవుడు మనల్ని ఎప్పటికి కూడా విడిచిపెట్టలేదు కదా. మరి ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు. ఎంత ఆలోచనకర్త అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ భవిష్యత్తు కోసం, నీ తరాల కోసం ఆలోచించి ఈరోజే నీ కొరకు ఒక గొప్ప కార్యాన్ని చేయగలిగే దేవుడైన. హల్లెలూయా. అందుకని ఆలోచనకర్తగా ఉన్నాడు. ఒక్కోసారి మేము అనుకుంటూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డ, మమ్మల్ని ఒక్కొక్క ప్రాంతానికి దేవుడు నడిపిస్తూ ఉంటే ఎందుకు మమ్మల్ని ఇక్కడ నడిపించావు ప్రభువా, ఎందుకు ఈ ప్రాంతంలోనికి మమ్మల్ని తీసుకొని వచ్చావు అని మేము అనుకున్న సందర్భంలో వెళ్ళిన ప్రతి చోట కూడా ఎవరికో ఒకరికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం, ఎవరికో ఒకరికి దేవుని యొక్క ప్రేమను గురించి చెప్పడం, అక్కడ బాధించబడుతున్నటువంటి వారికి విడుదల కలగ చేయడం, లేకపోతే దయ్యాల చేత బాధపడుతున్నటువంటి వారికి విడుదల కలగ చేయడం, స్వస్థత లేనటువంటి వారికి ప్రభు కృపను బట్టి స్వస్థతను అనుగ్రహించబడేలాగా తన కార్యాలు జరిగించడం, ఇవన్నీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రణాళిక మాత్రమే. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఆలోచించే లోపలే దేవుడు మాకు తెలియచేసేటువంటి వాడు, ఈ ప్రదేశంలో మీ కొరకు గొప్ప పరిచర్య అనేటువంటిది ఉన్నది. ప్రణాళిక లేకుండా దేవుని యొక్క కార్యాలు లేవు. హల్లెలూయా. ప్రణాళిక లేకుండా మనిషి యొక్క జీవితము లేదు. ప్రణాళిక లేకుండా ఒక మనిషి ఆత్మీయంగా ఎప్పటికీ కూడా ఎదగలేడు. ఆ ప్రణాళిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? పరలోకం నుండి వచ్చింది. హల్లెలూయా. ఒకసారి తన యొక్క ప్రవక్తతో దేవుడు చెప్తున్నాడు, నీ గురించినటువంటి సంగతులన్నీ నేను ఎరుగుతున్నా. ఎప్పటి నుంచి ఎరిగాను నీ నీ గురించినటువంటి సంఘ సంఘటనలు? ఏదో నువ్వు ఎదిగిన తర్వాత, నువ్వు పెద్ద అయిన తర్వాత రేపేం జరుగుతుందో కాదు ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు తల్లి గర్భములో రూపించబడక మునిపే నీ గురించినటువంటి సంగతులను నేను ఎరిగి ఉన్నాను. హల్లెలూయా. అంటే దేవునికి ఒక గొప్ప చిత్తం ఉన్నది, దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉన్నది. నువ్వు దీవించబడాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, నీ జీవితంలో గొప్ప కార్యము ఆయన జరిగించాలని ఆయన ఎంతగానో ఎదురు చూస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మనలో ఉన్నటువంటి దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి వాటికంటే గొప్పవాడు. హల్లెలూయా. మనలో ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలో ఉన్న వాటికంటే అద్భుత కార్యాలను ఆయన చేయగలడు. చూద్దాం, ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేసేటువంటి వారు కూడా ఆయనే. హల్లెలూయా. సొమ్మసిల్లేటువంటి వారు భక్తిహీనులు, శక్తిహీనులు. ఒక వ్యక్తి ఎండలో బాగా ఎండలో నడుచుకుంటూ వెళ్తే గనక అతని కళ్ళు తిరిగి పడిపోతే ఏమంటారంటే బాడీ డీహైడ్రేషన్ అయిందంటారు. అతనిలో ఏం లేదంట, వాటర్ శాతం తక్కువైంది, వాటర్ పట్టించండి, లేకపోతే కొబ్బరి బొండాలు పట్టించండి, అతని బాడీ డీహైడ్రేట్ నుంచి రీహైడ్రేషన్ అవుతుంది. మరి ఇక్కడ ఆత్మీయ జీవితంలో సొమ్మసిల్లిపోవడం ఏంటి? శారీరకంగా అయితే కనుక పడిపోవచ్చు, వాటర్ శాతం లేకపోతే పడిపోవచ్చు, ఎండ దెబ్బ తగిలితే పడిపోవచ్చు, బలహీనతగా ఉంటే పడిపోవచ్చు. కానీ ఆత్మీయతలో సొమ్మసిల్లిపోవడం అంటే ఏంటి? ఆత్మీయతలో ఏ నీరు తక్కువ అవుతున్నది ఒక విశ్వాసికి కానీ దేవుని యొక్క బిడ్డకు కానీ? ఒకసారి ఒక సమరయ స్త్రీ వస్తూ ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆమె ఒక బావి దగ్గరకు వచ్చి నీళ్లు చేదుకుందాం, నీళ్లు తోడుకుందాం అనేటువంటి సందర్భంలో అక్కడే ఒక ఒక అతను కూర్చొని ఉంటారు. అతనితో ఆయన మాట్లాడుతూ ఉంటుంది, అయ్యా నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చొని అంటే నాకు దాహం వేస్తుంది, నాకు నీళ్లు ఇవ్వమ్మా అంటే ఆమె చెప్పినటువంటి మాట, అమ్మ నేను అయ్యా నేను సమరయ స్త్రీని, నేను ఎన్నికలైనటువంటి దానిని, సో యూదులైనటువంటి మీరు సమరయులు ఇచ్చేటువంటి నీళ్లు తాగరు కదా అంటూ ఒక సమాధానం చెప్తున్నప్పుడు ఆడ కూర్చున్నటువంటి ఆయన చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, అమ్మ నువ్వు ఇచ్చేటువంటి నీళ్లు దాహాన్ని తీర్చొచ్చు, తీర్చకపోవచ్చు, కానీ నేనిచ్చేటువంటి నీళ్లు నీకెప్పటికి కూడా దాహం అనేది వెయ్యదు. హల్లెలూయా. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఉన్నటువంటి మాటలు అవి. అంటే నేనిచ్చేటువంటి నీళ్లు, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తు, నేనిచ్చేటువంటి నీళ్లు నువ్వు త్రాగితే సొమ్మసిల్లిపోవడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయతలో ఉండాలని ఇష్టపడుతున్నారు, ఆత్మీయతలో నడవాలని ఇష్టపడుతున్నారు. కానీ దేవుడిచ్చేటువంటి, క్రీస్తు ఇచ్చేటువంటి నీళ్లు త్రాగలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. Water from God. నీ వాక్యం నాకు జీవాన్ని ఇస్తుంది, నీ వాక్యం నన్ను జీవింపచేస్తుంది, నీ వాక్యం నన్ను నడిపిస్తుంది మనం నమ్మగలుగుతున్నాం. కానీ ఆ వాక్యంలో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహించలేకపోతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. That word of God, దేవుని యొక్క వాక్యం నీ, నీ జీవితంలో జీవాన్ని ఇస్తుంది, దేవుని యొక్క వాక్యం నిన్ను నడిపిస్తుంది, దేవుని యొక్క వాక్యము నిన్ను పునరుజ్జీవింపచేస్తూ ఉన్నది. హల్లెలూయా. ఏ వాక్యం మనం చదివినా సరే, ప్రభా ఈ వాక్యము ద్వారా నా జీవితంలో కార్యము జరిగించు ప్రభా, ఈ వాక్యములో ఉన్న శక్తిని మనం పొందుకున్నప్పుడు మనము నూతనమైన బలమును పొందుకోబోతున్నాం. హల్లెలూయా. సొమ్మసిల్లేటువంటి వారు దేవుడిచ్చినటువంటి నీళ్లు త్రాగలేక, దేవుడిచ్చినటువంటి వాక్యమును చదవలేక, దేవుడిచ్చినటువంటి వాక్యమును గ్రహించలేక అనేక మంది ప్రియమైన దేవుని బిడ్డలారా సొమ్మసిల్లినటువంటి ప్రదే పరిస్థితిలోనే ఉండిపోతూ ఉన్నారు.
They are still alive, వారు బ్రతికినట్టే, కానీ ఆత్మీయతలు ఏమవుతున్నారు? వారు పడిపోతూ ఉన్నారు. సో ఆ పాము వచ్చి అంటూ ఉన్నది, అమ్మ అవ్వమ్మ, నువ్వు ఆ చెట్టు ఫలం ఎందుకు తినొద్దు అంటే, దేవుడు చెప్పాడు తినొద్దని అంటే, ఎందుకు తినొద్దు అని అంటే, తినిన రోజు నువ్వు చనిపోతావు అని దేవుడు చెప్పాడంటే, పాము ఏమంటది తెలుసా? నువ్వు తింటే చావనే చావవు. దేవుడు అబద్ధం చెప్పాడా? చనిపోతావని చెప్పినటువంటి దేవుడు అబద్ధంగా చెప్పాడా? మరి అక్కడ పాము నిజం చెప్పిందా? దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఒకవేళ నువ్వు ఆ ఫలాన్ని తింటే కనుక ఆ రోజే నువ్వు ఆత్మీయతలో చనిపోయినట్టు, ఆత్మీయతలో బ్రతికి లేనటువంటి స్థితిలో ఉన్నట్టు. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని యొక్క మాట వినకుండా ఉంటే, దేవుని యొక్క మాటకు నీ విలువ ఇవ్వకుండా ఉంటే, దేవుని యొక్క మాటను నువ్వు గ్రహించకుండా ఉంటే, దేవుని యొక్క మాటను నీవు వెంబడించకుండా ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆత్మీయతలో పడిపోయినట్టే. సొమ్మసిల్లినటువంటి వారు, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆత్మీయతలో బాగుండాలి. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధిలో బాగుండాలి. ఈరోజు మనం దేవునితో సహవాసము చేసేటువంటి వారముగా ఉండాలి. హల్లెలూయా. సొమ్మసిల్లిన పరిస్థితుల్లో మనం ఉండకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. We still alive, మనం బ్రతికి ఉన్నాం, ఆత్మీయంగా బ్రతికి ఉన్నాం, దేవునితో సహవాసంలో కూడా మనం బ్రతికే ఉన్నాం. హల్లెలూయా. చూడండి, సొమ్మసిల్లినటువంటి వారికి బలం ఇవ్వబోతున్నాడు. రెండోది ఏంటంట, శక్తిహీనులకు బలాభివృద్ధి అయినా కలగచేయబోతూ ఉన్నాడు. ఈ వాక్యము శారీరక శక్తిని గురించి మాట్లాడడం లేదు, కానీ ఆత్మీయమైన శక్తిని గురించి మాట్లాడుతూ ఉన్నది. హల్లెలూయా. ఏం మాట్లాడుతున్నది? ఆత్మీయమైన శక్తిని గురించి మాట్లాడుతున్నది. సో మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలనుకున్నాను. శారీరక బలహీనత తెలుసా ఎవరికన్నాను? శారీరక బలహీనత తెలుసా? ఎప్పుడైనా వచ్చిందా? ఇంకా మంచిగా అర్థం అవ్వాలంటే మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చిందా? మంచం దిక్కకుండా రెస్ట్ తీసుకోవాలనిపించిందా? దాన్నే శారీరకమైన బలహీనత అంటారు. హల్లెలూయా. ఆత్మీయమైన బలహీనత తెలుసా? ఆత్మీయమైన బలహీనత ఎప్పుడన్నా మీకు వచ్చిందా? సార్ కొంచెం చెప్పండి పాస్టర్ గారు, ఆత్మీయ బలహీనత అంటే ఏంటో, అప్పుడు వచ్చిందా రాలేదా నేను చెప్తాను. హల్లెలూయా. ఇప్పుడు మన మన ఆత్మీయత అంటే ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? Outer outer man, inner man. బయటికి కనిపించేటువంటి మనిషి బలహీన పడితే మనకు తెలుస్తుంది. మన ఇన్నర్ మ్యాన్ బలహీన పడిన పడ్డ పడ్డాడు అని ఎప్పుడు తెలుసా తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఒక్కోసారి మన ఆలోచన మనం చెప్తూ ఉంటుంది, పాపం చేసామా, తప్పు చేసామా, ఎదుటి వాళ్ళు మమ్మల్ని ఇలా అన్నారు కదా అది నన్నే అన్నారా, లేకపోతే నేను ఇంకా ఈ విషయం గురించి బాధపడాలా? బాధపడాల్సినటువంటి సమయం వచ్చిందా? ఈ ఈ ఆలోచనలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? మన యొక్క ఆత్మీయ స్థితిలో నుంచి, మన యొక్క ఇన్నర్ ఆలోచనలో నుంచి వచ్చేటువంటిది. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకైతే హల్లెలూయా. సో our inner spirit, మన మన యొక్క ఇన్నర్ ఆత్మ, మన ఆత్మ మనకి ఏం చెప్తుందంటే ప్రార్థనకి వెళ్ళాలా, వెళ్ళాలి అనుకునే ఒక ఆలోచన తీసుకున్నావు అంటే తప్పకుండా ప్రార్థనకి రాగలుగుతావు. వెళ్ళకూడదని ఆలోచన తీసుకుంటే కనుక తప్పకుండా నువ్వు రాకుండానే ఉంటావు. మరి ఆత్మీయలో ఆత్మీయతలో బలహీనత అనేటువంటిది ఎలా ఉంటుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు శక్తిగానే ఉండాలనుకుంటావు, నువ్వు శక్తిగా నిలబడాలనుకుంటావు, కానీ నీ ఆత్మీయ బలహీనత నీకు ఏదో చెప్తూ ఉంటుంది. నువ్వు పాపం చేసావేమో, దేవునికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడేవేమో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నావేమో. ఒకసారి తెలియకుండా ఏదో పని చేసేస్తూ ఉంటాం, ఆ పని మంచిది కాదని తెలిసినప్పుడు అయ్యో ఎందుకు ఇలా చేశానని ఒక అపరాధ భావం మనలో వస్తున్నది. అప్పుడు ఆత్మీయతలో బలహీనత అనేది మనకి వస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి వారిని గట్టిగా నేను గసిరాను, తిట్టాను, ఎవరినో ఒకరిని పేరుని పెట్టి తిట్టాను. ఇంటికి వెళ్ళి బాధపడతారు. ఎలా బాధపడతారు? క్రాంతి నన్ను తిట్టాడు, నేను బాధపడుతున్నాను, నేను బాధపడుతున్నాను. పైకి చెప్తారా? చెప్పరు. That feeling is on our hearts. మన హృదయం అలా బాధ ఉంటుంది. హల్లెలూయా. ఎందుకు నేను అలా అనిపించుకోవాలి, ఎందుకు నేను తిట్టించుకోవాలి అని ఆ ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్నే ఆత్మీయమైనటువంటి బలహీనత అంటారు. హల్లెలూయా. దేవునికి వ్యతిరేకమైన పాపం చేశానేమో, నేను పాపం చేశాను కాబట్టి ఈరోజు నేను ప్రార్థన చేయకూడదు. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడానేమో, మాట్లాడాను కాబట్టి ఈరోజు బైబిల్ చదవకూడదు. ఆత్మీయమైనటువంటి బలహీనత ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడ రెండో మాట ఏమంటది? శక్తిహీనులకు, మొదటేమో సొమ్మసిల్లినటువంటి వారికి, రెండేంటంట శక్తిహీనులకు. హల్లెలూయా. So there is no strong spirit. శక్తివంతమైనటువంటి ఆత్మ అక్కడ లేదు, బలమైనటువంటి ఆత్మ అక్కడ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇప్పుడు బలమైనటువంటి ఆత్మ లేదు, శక్తివంతమైనటువంటి ఆత్మ లేదని మనం చూస్తూ ఉన్నాం, గ్రహిస్తూ ఉన్నాం. మరి శక్తివంతమైనటువంటి ఆత్మనిచ్చేటువంటి వారు ఎవరు? హల్లెలూయా, హల్లెలూయా. శక్తివంతమైనటువంటి ఆత్మనిచ్చేటువంటి వారు ఎవరు? అపోస్తుడైనటువంటి పౌలు గారు ప్రార్థన చేస్తున్నారు, ప్రభా నాలో ఒక ముళ్ళున్నది ప్రభా, దాని గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను. హల్లెలూయా. నాలో ఒక ముళ్ళున్నది ప్రభా, నేను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. కాల్లో ఒక ముళ్ళు దిగింది అనుకోండి, నడుచుకుంటూ వెళ్ళిపోతారా? ఏం చేస్తారు? ఆగాలి, ఆగి దాన్ని తీయాలి. బయటకుంటే లాగి బయట పడేయడం, లేకపోతే కానీ కూర్చుని దానికోసం ప్రయత్నం చేయడం, పిన్నీస్ కోసం ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కదా, ఏదో ప్రయత్నాన్ని చేయాలి.
సో ముళ్ళు దిగిందనేటువంటి ఆలోచన మనకు ఉన్నదంటే కనుక ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అనేది ఉన్నదని మనం తెలుసుకోగలుగుతున్నాం. అపోస్తలుడైన పౌలు కూడా అదే చెప్తున్నాడు, ప్రభా నీ పరిచర్య నేను చేస్తున్నాను కదా, అనేక ప్రాంతాల్లో నీకు సాక్షిగా ఉన్నాను కదా, నాలో ఒక ముళ్ళు ఉంది ప్రభా, ముళ్ళుని నువ్వు తీసివేయి. హల్లెలూయా. ఆ ముళ్ళుని నీవు తీసివేయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన బాధ ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. బాధ లేనటువంటి వారు ఎవరో కూడా లేరు. ఇబ్బందికర పరిస్థితులు లేనటువంటి వారు ఎవరో లేరు. ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. అదే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ప్రభా నాలో ఒక ముళ్ళుంది ప్రభా, ముళ్ళుని తీయడానికి ఒక సహాయం నాకు చెయ్యి. నీవు కూడా అంతే ప్రియమైన దేవుని బిడ్డ, నాకు ఏదో కష్టం ఉంది ప్రభా, ఆ కష్టాన్ని తీయడానికి లేకపోతే బాధని తీయడానికి నాకు సహాయం చేయి ప్రభా అని దేవుడిని అడిగితే గనక అపోస్తలుడైన పౌలుతో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నీలో ముళ్ళున్నదన్న విషయం నువ్వు చెప్పకముందే నాకు తెలుసు అంట. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. నీలో ముళ్ళు ఉన్నదన్న విషయం నువ్వు చెప్పకముందే నాకు తెలుసు. పాస్టర్ గారు నాకు కష్టాలు ఉన్నాయి పాస్టర్ గారు, నీకు కష్టం ఉందన్న విషయం నువ్వు చెప్పకముందే దేవునికి తెలుసు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. చూడండి, నీ మీదకి ఫైటింగ్ చేయడానికి చిన్నపిల్లడు వచ్చాడు, చిన్నపిల్లడిని కొట్టేసో ఆడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. చిన్న విజయమా పెద్ద విజయమా? చాలా చిన్నది. హల్లెలూయా. చాలా బలవంతుడు వచ్చాడు, నీకు బలం తక్కువ ఉంది, చూడగానే భయపడ్డావు, అయ్యో కొట్టగలం లేదనుకున్నావు, మొత్తానికి పోరాటం చేసావు, గెలిచావు. అప్పుడు పెద్ద విజయం చిన్న విజయమా? హల్లెలూయా. నీ జీవితంలో వచ్చే సమస్య ఎంత పెద్దదైతే అంత పెద్ద విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎంత పెద్ద సమస్య అయితే అంత పెద్ద విజయాన్ని నీవు పొందుకోగలుగుతావు. పౌలు గారు అంటున్నారు, అయ్యా నా నా జీవితంలో ఈ ముళ్ళుంది ప్రభా అంటే దేవుడు చెప్తున్నాడు, ఆ ముళ్ళు లేకపోతే గనక నీవు దేవుని సన్నిధిలో బలంగా నడవలేవేమో. హల్లెలూయా. నువ్వు అనుకుంటూ ఉంటావు నాకు ఈ కష్టం ఉంది ప్రభా, కష్టాన్ని తీసేయి. దేవుని తెలుసు, కష్టాన్ని తీసేస్తే వీళ్ళు ఎలా గొంతులేస్తారో దేవునికి తెలుసు. కష్టం ఉంటే దేవుడు గుర్తొస్తాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. యెహోవా కొరకు ఎదురు చూసేటువంటి వారు ఏమవుతారంట? నూతన బలమును పొందెదరు. రెండు చేతులు పైకైతే హల్లెలూయా, హల్లెలూయా. It's like an oxygen. కరోనాలో మీకు ఏం కావాలరా ముఖ్యంగా అంటే ఆక్సిజన్ కావాలి, ఆక్సిజన్ పక్కన పెట్టుకోండి అనేటువంటి వారు. హల్లెలూయా. రెండు చేతులు పైకైతే హల్లెలూయా. అప్పుడు చాలామంది తెలిసింది ఆక్సిజన్ విలువ అంటే ఏంటో తెలిసింది. సామాన్యంగా ఒక సిలిండర్ ఐదు వేలు అయితే కనుక కరోనా టైంలో సిలిండర్ విలువ ఎంతమ్మా? లక్ష యాభై వేలు.
పోనీ సాధారణంగా ఐదు వేలు అనుకుందాం ఉదాహరణకి ఒక ఆక్సిజన్కి. ఈరోజు మనం రోజు గాలి పీల్చుకుంటున్నాం, దేవుడిచ్చిన గాలి. మనం ఎవరికైనా డబ్బులు కడుతున్నామా? కట్టడంలా. హల్లెలూయా. ఆయన మనల్ని పోషిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుణ్ణి దేవుని కోసం వెతకడం అనేటువంటిది ఎలాంటిది తెలుసా? మన జీవితాలకు ఒక ఆక్సిజన్ లాంటిది. హల్లెలూయా. పడిపోతున్న మనం లేవనెత్తేటువంటిది, బలహీనతలో ఉన్నటువంటి మనల్ని కాపాడగలిగేటువంటిది ఆ యేసయ్య కొరకు ఎదురు చూడటం అండి. ఆయనకి విలువనిస్తున్నాము గనక ఖచ్చితంగా మనల్ని లేవనెత్తగలిగే దేవుడైన. హల్లెలూయా. నూతనమైన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పాస్టర్ గారండి, మీరు బలేటోళ్ళండి, ఇటువంటి మాటలన్నీ చెప్తారు. అదిగో అదిగో పొద్దున్నే పైకి వెళ్ళాం మేము, మా డాబా ఎక్కాం పొద్దుటే ఏడు గంటలకే, లేదా బయటకు వచ్చి చూసాం, చాలా కాకులు తిరుగుతున్నాయి పైన అలాగా, అవి కూడా పైకి ఎగురుతున్నాయి కదా అని, అవి కూడా పైకి ఎగురుతున్నాయి కదా. మీరు చెప్పే పక్షిరాజుకి కాకికి మధ్య సంబంధం ఏంటి, తేడా ఏంటి? హల్లెలూయా. పక్షిరాజు అనేటువంటిది చాలా పెద్దది, ఈగల్. ఆ పక్షిరాజుకున్నటువంటి లక్షణం ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? అది ఒక ఒక స్టేజ్లోనికి పైకి వెళ్ళిన తర్వాత, అంటే దాదాపుగా ఆకాశం కల్లా మనకు కనిపించేటువంటి పైకి వెళ్ళిన తర్వాత అది మళ్ళీ రెక్కలను ఊపాల్సిన అవసరంలా, అది అలా స్టెబిలిటీగా ఉండిపోతే అది దాని ప్రయాణం చేసుకోగలుగుతుందంట. హల్లెలూయా. ఆ పక్షిరాజు కంటే పైకి వెళ్ళేటువంటి పక్షి ఇంకేమీ కూడా లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, దేంతో పోలుస్తున్నాడు? పక్షిరాజుతో పోలుస్తున్నాడు. ఎలా అంటే తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు పైకి ఎగిరినప్పుడు నీ శక్తిని ఉపయోగించాల్సిన అవసరంలా, నీ తరఫున ఆ దేవుడే తన శక్తిని ఉపయోగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఆయన గొప్ప కార్యము చేయబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే బలహీనపరచబడ్డావో, ఎప్పుడైతే బలహీనతలో ఉన్నావో, ఆ బలహీనత నుంచి దేవుడిని లేవనెత్తబోతున్నాడు. హల్లెలూయా. గొప్ప కార్యము జరిగించబోతున్నాడు నీ జీవితంలో. అందుకే పక్షిరాజు వలె నూతనమైన బలమును, పక్షిరాజు వలె నువ్వు పైకి ఎగరబోతున్నావు, అలయక సొమ్మసిల్లక నువ్వు నడిచి వెళ్ళబోతున్నావు అంటే దేవుని స్తోత్రం కలుగునుగా. అందుకే నువ్వు అలసిపోవాల్సిన అవసరం లా. పైనేమో అలసినటువంటి వారు అని చెప్తూ క్రిందేం చెప్తున్నారో తెలుసా? అలయక నీ జీవితంలో గొప్ప కార్యము దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మనం బలహీనత కలిగినటువంటి స్థితిలో ఉండొచ్చు, ఈరోజు బాధల్లో ఉండొచ్చు, ఈరోజు మనం శ్రమల్లో ఉండొచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ మనము అలయక సొమ్మసిల్లక నడిపించగలిగేటువంటి దేవునితో మనం సహవాసం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన దేవుడు మనకు ఒక క్రెడిబిలిటీ ఇవ్వబోతున్నాడు. ఈరోజు మన దేవుడు మన జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు.
అందుకని నువ్వు ఎప్పటికీ ఒంటరి కాదు. నీవు నీవు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు ఆ దేవుడే నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యమునైనా చేయబోతున్నాడు. నీకు ఉండాల్సింది ఒకే ఒక్క నమ్మకం, నా యేసయ్య నన్ను నడిపించగలుగుతాడు, నా యేసయ్య నా జీవితంలో గొప్ప కార్యము చేయగలుగుతాడని. హల్లెలూయా. కాబట్టి ఎప్పటికీ నీవు అలయవు, ఎప్పటికీ నీవు సొమ్మసిల్లవు. కారణం ఏంటో తెలుసా? బలమిచ్చే దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. బలాభివృద్ధిని కలగచేసే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచు, ఆ దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీవు ఆయన యొక్క బిడ్డగా మార్చబడాలని.